అందరికీ నమస్కారం. షర్మిల ఒక తెలుగుదేశం పార్టీ ఒక ఐటెం లాగా వాడుకుంటుంటే ఇప్పుడు సడన్ గా వచ్చి ఆంధ్ర రాజకీయాల్లో ఏదో మెరుపులు మెరిసినాయి, ఉరుములు ఉరుమునాయి అన్నట్టు ఏదో మార్పు తీసుకురావాలి అనే దాంతో లాస్ట్ మూమెంట్లో ఎంటర్ అయింది. మొన్నటిదాకా ఏమనింది? నేను తెలంగాణ ఆడపడుచుని, నాకు తెలంగాణనే ముఖ్యం, ఆంధ్రాతో నాకు సంబంధం లేదు, ఆంధ్ర రాజకీయాలు నాకు అనవసరం, ఇలాంటి స్టేట్మెంట్స్ అన్ని ఇచ్చింది. మరి సడన్ గా ఏమనుకుంది? మరి ఎవరి ప్రోద్బలము, రాధాకృష్ణను లేకపోతే చంబాను, లేకపోతే ఎవరు, లేకపోతే బ్రదర్ అనిలో, లేకపోతే ఎవరో తెలీదు. మొత్తం మీద ఈమెకి బాగా కీలిస్తే, అంటే ఈమెకంటూ సొంత రాజకీయం వస్తే పర్వాలేదు, కానీ ఈమెకి సొంత రాజకీయం తెలీదు. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చెప్తే వినేసే రకం అంతే. ఈమెకంటూ సొంత తెలివితేటలు లేవు, అది క్లియర్గా అర్థమవుతుంది. మరి మొన్నటిదాకా తెలంగాణ కోడల్ని అని చెప్పిన నువ్వు ఎలా నువ్వు ఆంధ్ర రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యావు? ఓకే, కాంగ్రెస్లో కలిపేశావు. చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్మేసుకుని ఎంత రేట్ అయినా అమ్మేసేయచ్చు అని అనుకుంటే కష్టం. ఎందుకంటే నీలాగే ప్రజారాజ్యం పెట్టి నువ్వు వైఎస్ఆర్టీపీ పెట్టావు, మీ నాన్న పేరుని తలదించుకునేలాగా ఆ పార్టీని కాంగ్రెస్లో కలిపేసావు, అది నీ ఇష్టం. ప్రజారాజ్యం పార్టీ పెట్టి అలాగే కాంగ్రెస్కి ప్యాకేజీకి అమ్ముడుపోయాడు అని చెప్పేసి అనేక మంది కాపులు, అనేక మంది ఆంధ్ర జనం కూడా ఎంతో బాధపడ్డారు. ప్రజారాజ్యం కాంగ్రెస్ లో చెప్పా పెట్టకుండా సాటి కార్యకర్తలకి చెప్పకోకుండా కలిపేసినప్పుడు. నీ వైఎస్ఆర్టీపీ కూడా ఏదో పెద్ద పెద్ద స్టేజ్లన్నీ బుక్ చేసుకుని, కళ్యాణ మండపాలు బుక్ చేసుకుని, ఇదేంటి మీ అమ్మగారికి మంచి పట్టుచీర కట్టించి ఏదో పబ్లిసిటీలు గట్టిగానే చేశారు, మైకుల్లో ఓదరగట్టారు వైఎస్ఆర్టీపీ ఇదేంటి ఓపెనింగ్ సెరమనీ అని చెప్పి అలా ఇలా పెద్ద పెద్ద ఫంక్షన్సే చేశారు. చివరాఖరికి ఏంటంటే కనీసం ఎలక్షన్స్ లో కూడా పార్టిసిపేట్ చేయకోకుండా కాంగ్రెస్ ఏదో గెలిస్తే దాంట్లో నా పాత్ర కూడా ఉంది అని చెప్పేసి సంకలు గుద్దుకున్న అంత అమాయకురాలు నువ్వు. కనీసం నీ కాంగ్రెస్ వాళ్ళు నీకు తెలంగాణలో కనీసం ఒక శాల్వా కప్పిన పాపాను పోలేదు, శాల్వా కప్పిన పాపాను పోలేదు అంటే నీకు పెద్దగా కాంగ్రెస్ అది ఇది అని చెప్పి నీకు సపోర్ట్ చేయలేదు. నువ్వు చేస్తానంటే కూడా బాబు దీన్ని బయటికి గెంటేయండి అని చెప్పేసిన చరిత్ర మీది. ఈ రోజు అందరూ బయటికి గెంటేస్తే తెలంగాణ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు ఆంధ్రాలో పడి చంద్రబాబు చేతిలో కీలు బొమ్మలాగా కాంగ్రెస్ మాస్క్ వేసుకుని టీడీపీ కోసం పనిచేస్తున్న అడ్డమైన జాతి లేని నీతి లేని, ఇంకా నేను చెప్పక్కర్లేదు, అందరికీ అర్థమైంది. ఆమె ఏదో మాట్లాడుతుంది చూద్దాం.
ఎవరో నాకు కితాబు ఇవ్వకపోతే నా విలువ తక్కువ కాదు. నేను రాజశేఖర రెడ్డి రక్తం, రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయినప్పుడు ఆయన బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి కాకుండా ఎలా పోతుంది?
అక్క, నీకు బుర్రుండి మాట్లాడుతున్నావో బుర్ర లేకుండా మాట్లాడుతున్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు ఆంధ్ర తెలంగాణలో పుట్టిన ఆడబిడ్డవైతే నువ్వే చెప్పావు ఆడపిల్ల ఆడపిల్ల అవుతుంది కానీ ఏడపిల్ల ఎందుకు అవుతుంది అని చెప్పేసి ఏదో స్టేట్మెంట్లు కూడా ఇచ్చావు. అది కూడా వినిపించే ప్రయత్నం చేస్తా.
ఆయన మనవడు రాజశేఖర రెడ్డి గారు మరీ ముఖ్యంగా కోరుకొని మా నాన్న పేరు పెట్టుకుంటాను అని వైఎస్ రాజారెడ్డి అని పేరు పెడితే ఆ మనవడికి ఆ పేరు కాకుండా ఎలా పోతుంది?
బేసిక్గా అక్క, కాంట్రవర్సీని పక్కన పెడితే మొగుడు పేరు అంత నీకు అంటే మొగుడంటే లెక్కలేదా, మొగుడు వంశం అంటే లెక్కలేదా, మొగుడు మతం అంటే లెక్కలేదా, మొగుడు అభిప్రాయాలు లెక్కలేదా? అసలు నా మొగుడు పెద్ద ఆఫ్టర్ ఆల్ వాడికేం పేరు లేదు, ప్రఖ్యాతులు లేవు, బొంద వాడి బొంద వాడికి ఎందుకు అని చెప్పేసి అనుకున్నావో ఏమో. శాస్త్రి అయిన నువ్వు అంటే పెళ్ళయిన తర్వాత ఏడపిల్ల ఆళ్ళపిల్ల అవుతుంది అని నువ్వు కూడా చెప్పావు పెద్ద నీతి సూత్రాలు. మరి నువ్వెలా అక్క ఏడపిల్ల అవుతావు? ఆడపిల్లవే కదా అవుతావు. నువ్వు శాస్త్రిని పెళ్లి చేసుకున్నావు, శాస్త్రిని పెళ్లి చేసుకున్నాక నువ్వు శాస్త్రి అవుతావు, నువ్వు రెడ్డివి అవ్వవు. ఓకేనా? నువ్వు ఆ రక్తంలో కలిసిపోయావు, అంటే వాళ్ళ ఇంటి కోడలివి, వాళ్ళ ఇంట్లో దీపం పెడతావు. అయ్యో మీకు దీపాలు పెట్టే సంస్కృతి కాదు కదా, కొవ్వొత్తులు కదా మీరు పెట్టుకుంటారు. సరే, నో కాంట్రవర్సీ.
ఎవరు ఎన్నైనా మాట్లాడచ్చు వాళ్ళ స్వార్థం కోసం, కానీ నిజం ఎప్పటికీ నిలకడగానే.
స్వార్థం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఎవరు ఏమైనా మాట్లాడొచ్చు స్వార్థం కోసం అని అంటున్నావే. ఈ రోజు ఒక పదవి కోసం, లేకపోతే ఇంకొకటి ఏదో మనసులో పెట్టుకుని, లేకపోతే ఆస్తులు అంటున్నారు, రకరకాల కాంట్రవర్సీస్ ఉన్నాయి, నాకు తెలీదు నువ్వు దేని గురించి వచ్చి ఈ పెంటంతా చేస్తున్నావు. ఈ పెంటలో జారిపోయి అందులో కుక్కుకుపోయి మునిగిపోయి పోయేది నువ్వు తప్ప ఇందులో ఎవ్వరికి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్సీపీకి కానీ వచ్చిన నష్టమైతే లేదు.